జాతిపిత మహాత్మా గాంధీ 74వ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు Navabharati Association for Education, Health, Games, Arts and Rural Development Urukonda వారి ఆధ్వర్యంలో ఊరుకొండ స్టేజీ దగ్గర గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని గ్రామ యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. మీ మేకల శ్రీనివాసులు, మాజీ సర్పంచి, నవభారత అసోసియేషన్ అధ్యక్షులు, నాగర్ కర్నూలు జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు, ఊరుకొండ గ్రామము, మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ.